Welcome to Sarkar India. దేవత రాజధానిగా పిలువబడుతున్న ఆంధ్ర రాష్ట్ర రాజధాని అమరావతిని వేశ్యల రాజధాని అంటూ ప్రముఖ మీడియా ఛానల్లో సీనియర్ జర్నలిస్టు, రాజకీయ విశ్లేషకుడు కృష్ణంరాజు వ్యాఖ్యలను తిరువూరు తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఎక్కిరాల సావిత్రి ఖండించారు. కూటమి ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమరావతి నిర్మాణాన్ని చేస్తున్న తరుణంలో ఓర్చుకోలేక అనుచిత వ్యాఖ్యలను చేస్తున్న కృష్ణంరాజుపై కఠిన చర్యలు తీసుకోవాలన్నారు. అమరావతి మహిళలను కించపరిచే విధంగా మాట్లాడడం వారి సంస్కారాన్ని తెలియజేస్తుందన్న తిరువూరు తెలుగుదేశం పార్టీ నాయకురాలు ఎక్కిరాల సావిత్రితో Sarkar India senior journalist Peddavarapu Satyanarayana face to face.
నమస్తే. ఈరోజు మనం తిరువూరు నియోజకవర్గంలో టీడీపీ మహిళా నాయకురాలు సావిత్రి గారితో ఉన్నాం. అమరావతి విషయానికి వచ్చే వరకు మరి ఒక ప్రముఖ మీడియా ఛానల్లో మరి ప్రముఖ జర్నలిస్టు కృష్ణరాజు గారు మాట్లాడిన దాని మీద, అమరావతి మీద కించపరుస్తూ మాట్లాడిన దాని మీద మరి మహిళా నాయకురాలు, టీడీపీ మహిళా నాయకురాలు సావిత్రి గారు మనతో ఉండటం జరిగింది. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, మనకు ఆ ప్రముఖ ఛానల్లో కృష్ణరాజు గారు డిబేటు జరుగుతున్న నేపథ్యంలో మరి మా అమరావతి అనేది వేశ్యల రాజధాని అనే ప్రస్తావనని తీసుకురావడం జరిగింది. ఆ విధంగా వ్యాఖ్యానించడం జరిగింది. మరి చంద్రబాబు నాయుడు గారు వచ్చే వరకు అమరావతిని దేవతల రాజధానిగా పరిగణిస్తూ, దేవతల రాజధానిగా దాన్ని గుర్తింపు తీసుకొస్తూ వెళ్తున్న తరుణంలో ఈ ఇటువంటి వ్యాఖ్యలు ఏ విధంగా దారితీస్తాయి అంటే ఏం చెప్తారు?
అమరావతి వేసల రాజధాని అంటానికి గల కారణం, అక్కడ ఉన్న అమరావతిలో ఉన్న మహిళలు కానీ, అక్కడ ఉన్న మహిళా రైతులు కానీ చాలా పెద్ద స్థాయిలోని క్షేత్రస్థాయిలోని ఉద్యమాలు చేశారు. మా అమరావతి ఒకటే అమరావతి జగన్ సర్కార్లోని మూడు రాజధానులనే నినాదం వినిపించారు. వినిపిస్తే అమరావతి మాత్రమే రాజధానిగా ఉండాలనే విషయాన్ని చాలా గట్టిగా అక్కడున్న మహిళలందరూ వాదించారు. వాదించి మా అమరావతి, మా రాజధాని మాకు ఒకటే రాజధాని కావాలని పోరాడారు. ఆ పోరాడిన నేపథ్యంలోనే అక్కడున్న మహిళలందరినీ కూడా సెక్స్ వర్కర్లు అనే పదం అక్కడ నీచమైన పదం, చాలా నీతాచి నీచమైన పదాన్ని ఉపయోగించి అక్కడ కృష్ణంరాజు గారు చాలా అసభ్యకరమైన, ఒక మహిళలు వినటానికి కూడా జుబుక్స్గా ఉండే విషయాన్ని అక్కడ తలపోస్తూ మాట్లాడుతూ వచ్చారు. దాన్ని తీవ్ర స్థాయిలో మేము మహిళలంగా ఖండిస్తున్నాం.
అయితే మేడం, మనకు 1630 రోజులు మహిళలు మా రాజధాని కోసం, ఆ రాజధాని మహిళలతో పాటు మొత్తం అందరూ కూడా కష్టపడ్డారు, నిరాహార దీక్షలు చేశారు, కేసులు పాలయ్యారు, అనేక రకాలుగా రాజధాని కోసం పోరాటాలు చేశారు. ఈ సందర్భంలో ఈ రాజధానిని వేశ్యల రాజధాని అని మాట్లాడడంలో ఆంతర్యం ఏంటి అంటే ఏం చెప్తారు?
అక్కడ అమరావతిలోని భ్రమరావతి అని ఒక నాయకులు, కొంతమంది నాయకులు, సాక్షి టీవీ మీడియేటర్లు ఎవరైతే ఉన్నారో, సాక్షి టీవీ సంబంధించిన మీడియేటర్లు ఎవరైతే ఉన్నారో, సాక్షి టీవీని భుజాన పాపం వాళ్ళు మోయలేనంత బరువుతో భుజాన మోసుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఇది అమరావతి కాదు భ్రమరావతి అని కొన్ని పేర్లు పెట్టారు. ఫస్ట్ అసలు అక్కడ రాజధానే వద్దు, మూడు రాజధాని మూడు ముక్కలాట, మేము మూడు ముక్కలాట ఆడుకుంటాం, మూడు వైపుల నుండి మూడు ముక్కలాట ఆడుకుంటాం, ప్రజలందరూ అమరావతి ప్రజలే కాదు ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ చూసుకుంటూ కూర్చోండి అనే మాట అక్కడ గత ప్రభుత్వంలో వాడటం జరిగింది. అడిగితే చాలా అమరావతి ప్రజలైతేనేమో, తర్వాత వైజాగ్ నుంచి అయితేనేమో, తిరుపతి నుంచి అయితేనేమో అనేక చోట్ల రాజధాని నుంచి మూడు రాజధానులు వద్దు, ఒకటే రాజధాని కావాలని అదే నినాదం పైన మూడు రాజధానులు అన్న పదవి ఎప్పుడైతే సాక్షి టీవీ ద్వారాగా అనేకమైన ఛానల్ ద్వారా ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడే జగన్ సర్కార్కి 11 సీట్లు మాత్రమే కట్టబెట్టారు. ప్రజల తీర్పు ఇప్పుడు అర్థమైంది కదా, మనం కొత్తగా మాట్లాడుకునేది ఏముంది దీని గురించి?
అవును అవును అవును.
దీని గురించి కొత్తగా మాట్లాడుకోవటానికి అంటూ ఏమీ లేదు. అసౌకర్యంగా ఇల్లీగల్ యాక్టివిటీస్కి అక్కడ అమరావతిలోని అయితే భూములు ఎక్కువ ఉన్నాయి, అక్కడ మనం గంజాయి అయితేనేమి లేకపోతే మనం ఎర్రచందనం తోటలు వేసుకొని చక్కగా మన పరిపాలన మొత్తం కూడా దానిపై తాడేపల్లి ప్యాలెస్ చుట్టూ మనం అసౌకర్యంగా అన్ని కార్యకలాపాలు చేసుకోవచ్చని పాపం చాలామంది నాయకులు గుర్తుపెట్టుకున్నారు. వాళ్ళ మనసులో మనం తెలిసింది ఒకటైతే దేవుడు తెలిసింది ఒకటి అన్నట్టు
ఇప్పుడు అమరావతి అనే దాని మీద దుష్ప్రచారం అనేది చేయటం ద్వారా లబ్ధి వాళ్ళకి ఏంటి అంటే ఏం చెప్తారు?
వాళ్ళు ఇల్లీగల్ యాక్టివిటీస్కి అక్కడ అమరావతి కట్టడం ద్వారాగా ఇల్లీగల్ యాక్టివిటీస్కి వాళ్ళకి చాలా అసౌకర్యంగా ఉంటుంది. అందువల్లే వాళ్ళు అటువంటి దుష్ప్రచారాలు చేయటం జరుగుతుంది.
ఇప్పుడు అమరావతికి వచ్చే వరకు మేడం, ఇప్పుడు మహిళలుగా మరి మీరు తిరువూరు నియోజకవర్గం నుంచి టీడీపీ పార్టీ నుంచి మరి మీరు ఈ వ్యాఖ్యలని ఏ విధంగా మీరు ఖండిస్తున్నారు, ఏ విధంగా దీని మీద ముందుకెళ్తున్నారు అంటే ఏం చెప్తారు?
అమరావతి ప్రజలు, అమరావతిలోనున్న మహిళలు ఏంటి, అక్కడున్న రైతులు ఏంటి, క్షేత్రస్థాయిలోని కొన్ని వేల ఎకరాలని భూమిని మనం అమరావతి కడుతున్నాం అనే సందర్భానికి వాళ్ళు డబ్బుకే ఇవ్వచ్చు, లేకపోతే దానంగా ఇవ్వచ్చు, ఏదే రకంగా ఇవ్వచ్చు, కానీ ఇచ్చారు. ఎందుకోసం ఇచ్చారు? అమరావతి అక్కడ ఉంటే కొన్ని కంపెనీలు, తర్వాత కియో మోటార్ అని అవి ఇవన్నీ చాలా కంపెనీలు చంద్రబాబు నాయుడు గారు తీసుకొస్తామని అనే పదాన్ని ముందు ప్రజల్లోకి వచ్చింది. అది గనుక వస్తే వీళ్ళు చేసే దందాలు ఏం సాగవు అక్కడ.
అమరావతిని అభివృద్ధి చేయడంతోనే టీడీపీ గవర్నమెంట్ వచ్చి అమరావతిని చంద్రబాబు నాయుడు గారు ముందుకు తీసుకుపోవడం అనేది వీళ్ళకి నచ్చని పరిస్థితుల్లోనే ఈ విధంగా చేస్తున్నారనేది మీరు చెప్పే మాట?
అవును సార్, మేము అలాగే చెప్తున్నాం. అమరావతి అభివృద్ధి చూడలేక ముందు అమరావతి అభివృద్ధి చూడలేక ఫస్ట్ చంద్రబాబు నాయుడు గారికి అమరావతిలో సొంత ఇల్లే లేదని పేర్లు పెట్టారు. తర్వాత ఇప్పుడు 11 సీట్లు మాత్రమే పరిమితమైంది జగన్ సర్కార్కి. అయినప్పటికీ కూడా ఇప్పుడు ఏదో ఒకటి యాక్టివిటీని బయటికి తీసుకొచ్చి, ఏదో ఒక నినాదాన్ని బయటికి తీసుకొచ్చి ముందు ఏమో ఇప్పుడు చెప్పడం ఏం చెప్పారంటే, అమరావతిలో ఉన్న వాళ్ళ ఆడవాళ్ళందరూ కూడా వ్యభిచారం చేసేవాళ్ళు, సెక్స్ వర్కర్స్, అక్కడ పనులు చేసే పనుల కంటే కూడా వ్యభిచారం ఎక్కువ జరుగుతుందని ఇప్పుడు ఇది ఒకటి పుట్టించారు. ఇంకా ముందు ఉన్న టయాల్లోనే ఇంకేదైనా పుట్టించగలరు, ఎందుకంటే వాళ్ళకి ఇష్టం లేని పని అది. అమరావతి రాజధాని అనే విషయం జగన్ సర్కార్కి మింగుడు పట్టని విషయం. అందువల్ల జగన్ గారి పక్కన ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా అమరావతిని నిజంగా మేము అమరావతి.
ఈ చేసిన కృష్ణరాజు గారు చేసిన వ్యాఖ్యలని మీరు మహిళా నాయకురాలుగా మరి ఏ విధంగా ముందుకెళ్తున్నారు? మరి తిరువూరు నియోజకవర్గంలో మహిళలు దీనిపై స్పందన ఏ విధంగా ఉంది అంటే ఏం చెప్తారు?
నేను ఒక ఎస్సీ మహిళని. ఈ కృష్ణంరాజు గారు మాట్లాడిన మాటల్లోని ఒక్క మాట అయినా నిజముందా? ఒక్క మాట కూడా నిజం లేదు. కృష్ణంరాజు గారు అలా ఎందుకు మాట్లాడాలా అనే దానికంటే దానికోసం తన అంతలా మాట్లాడటానికి ఎంత ప్యాకేజీ తీసుకొని దిగజారారు అనే సంగతిని మేము స్పష్టంగా మాట్లాడగలం. ఎందుకంటే వాళ్ళు ఆడవాళ్ళ విషయంలో, మహిళల విషయంలో మాట్లాడిన మాటలు చాలా దుష్ప్రచారంగా, ఇది జనాల్లోకి వెళ్తుంది, ఇది ఏమవుతుందో ఏం జరిగిద్దో కూడా తెలియకోకుండా అంత ఖండించి ఒక ఛానల్లో కూర్చొని, ఒక ఛానల్ పెట్టుకొని, ఒక ఛానల్లో కూర్చొని, ఒక డిబేట్లో కూర్చొని అమరావతి భ్రమరావతి అది పక్కన పెడితే సెక్స్ వర్కర్లు ఎక్కువ సెక్స్ వర్కర్లు ఉన్నారు అక్కడ అని ఖచ్చితంగా ఖండించినట్టు మాట్లాడారు.
ఇదే విషయాన్ని మరి తర్వాత విషయానికి వచ్చే వరకు కొమ్మినేని శ్రీనివాస్ గారు కావచ్చు, కృష్ణరాజు గారు కావచ్చు, మరి మేము ఆ ఉద్దేశంతో అనలేదు, మేము అన్న ఆ పరిస్థితి వేరు, మరి మేము దీనికి క్షమాపణలు చెప్తున్నాం అనే విషయాన్ని వాళ్ళు మాట్లాడడం జరుగుతుంది. దీన్ని మీరు ఏ విధంగా మాట్లాడతారు?
క్షమాపణ చెప్పేదేంటి సార్? క్షమాపణ ముందు మాట్లాడిన తర్వాత క్షమాపణ చెప్తే ఒక మనిషిని చంప మీద పెట్టి కొట్టి సారీ అంటే సారీ అని క్షమాపణ చెప్తున్నాను నేనంటే సరిపోదు కదా. ఇప్పుడు అక్కడ ఉన్న ఆడవాళ్ళు మొత్తం మంచివాళ్ళు కాదని దుష్ప్రచారం చేశారు ముందు. ఇవాళ అదే ఆడవాళ్ళు తిరుగుబాటుతనానికి వస్తే మేము క్షమాపణ చెప్తున్నాం అంటున్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మహిళ కూడా సెక్స్ వర్కర్లు చేసేవాళ్ళేనా? అంటే మీ భార్య పిల్లలు మాత్రమే నిజాయితీ పరులు, నీతి పరులు, ఇంట్లో ఉండేవాళ్ళు మాత్రమే. ఒక సాక్షి మీడియాకు సంబంధించిన వాళ్ళు, వైఎస్ఆర్ కాంగ్రెస్ సంబంధించిన వాళ్ళు మంచివాళ్ళ? కడవాళ్ళు ఎవరు రోడ్డెక్కి మాట్లాడే వాళ్ళందరూ, లేకపోతే రోడ్ల మీద ధర్నాలు చేసే వాళ్ళందరూ సెక్స్ వర్కర్లు అయితే వాళ్ళ మేము వేరే వాళ్ళని, మాలాంటి ఆడవాళ్ళని మేము వేరే వాళ్ళని పేర్లు పెట్టి మాట్లాడకూడదు, అది తప్పు సంగతే. మేము వేరే వాళ్ళ గురించి మేము రోడ్డుకు రావట్లేదు. కేవలం మాకు కావాల్సిందల్లా ఏంటంటే కొమ్మినేని శ్రీనివాసరావు గారిని, తర్వాత ఆయన కృష్ణరాజు గారిని కేవలం అరెస్ట్.